ఈ ఆఖరి నియోజకవర్గమే మన అలంపూర్ నియోజకవర్గం. అయితే ఇలాంటి ఆఖరి నియోజకవర్గంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా మా నాన్నగారు డాక్టర్ కె నాగన్న గారు 52లో మొట్టమొదటి ఎమ్మెల్యే అయినాడు. అప్పుడు మనము అటు అలంపూర్ కానీ అటు గద్వాల్ కానీ ఇవి రెండు రాయచూరు జిల్లాలో ఉన్నాయి, not for Mahabubnagar. అయితే ఆయన ఆ టైంలో ఇక్కడ సమస్యలు తీరాలంటే, రైతులు బాగుపడాలంటే ఒక ప్రాజెక్టు కట్టాలని చెప్పి నాన్నగారి హయాంలోనే ఈ RDS అనేది ప్రారంభమైంది. ఆయన అక్కడ మాన్వి దగ్గర ఒక ఆనకట్ట కట్టించి అక్కడి నుంచి డైవర్ట్ చేసి ఒక 40 కిలోమీటర్లు కర్ణాటక, ఒక 100 కిలోమీటర్లు మన తెలంగాణ. సో దాని విధంగా ఆ కాలువని తేవడం వల్ల మరి నేనేమంటానంటే, ఇందాక అలంపూర్ వెనుకబడింది అంటున్నారు కానీ అది నేను ఒప్పుకోను. 52లోనే మనకు ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చింది. మహబూబ్నగర్ ఉమ్మడి ప్రాజెక్టులో 14 మంది ఎమ్మెల్యేలు చేయలేంది, అంటే 13 మంది ఎమ్మెల్యేలు చేయలేంది మన అలంపూర్ ఎమ్మెల్యేగా మా నాన్నగారు ఆ రోజే ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. 87,500 ఎకరాల పొలానికి వాటర్ తీసింది. అంటే అప్పట్లోనే మనం చైతన్యవంతులం, రైతుల యొక్క నాడి తెలిసిన వాళ్ళం. తరతరాలుగా వచ్చింది, సరే అది జరుగుతూ వచ్చింది. మరి ఆ తర్వాత నాన్నగారు అలా కంటిన్యూగా 5 సార్లు ఎమ్మెల్యే అయింది. అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే అయినప్పుడు శ్రీశైలం డ్యామ్కి ఫౌండేషన్ వేశాడు నాన్నగారు. అంటే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఈరోజు శ్రీశైలం చూడండి, పవర్ ప్రాజెక్టు, ఇరిగేషన్ ప్రాజెక్టు, అలాంటివి చెయ్యాలి. నాయకుడు అంటే అది ఒకటి రాసి పెట్టుకొని పోవాలి. అయితే ముఖ్యంగా నేనేం చెప్తున్నా అంటే, నా అదృష్టం కొద్దీ నాకు కూడా 94లో RDSలో ఇంజనీర్ ఉద్యోగం వచ్చింది. అది నేను చాలా సంతోషంగా భావించాను. ఒక 24 ఏళ్ళు పనిచేసినాను. ఇందాక అన్నట్టు పెద్ద ఆయన చెప్పినట్టు ఆ కన్స్ట్రక్షన్ స్లూయిస్ అనేటివి ఎప్పుడో 52లో కన్స్ట్రక్షన్ టైంలో ఉన్నాయి. 10 తూములు, ఒక్కొక్కటి 3 అడుగులు. అవి బొక్కలు చక్కగా కేసీ కెనాల్కి వెళ్ళిపోయాయి. అప్పుడు నాకు తెలిసి 2004 టైంలో ఆ బొక్కలు మూయడం జరిగింది. మేము డిపార్ట్మెంట్ వాళ్ళమే, నేను కూడా 15 రోజులు ఇక్కడ రివర్లో ఉండి క్లోజ్ చేశాం. దానివల్ల కొంతవరకు రెండు అంటే ఇక్కడ నేనేమంటానంటే అసలు RDSకి సమస్యలు చాలా ఉన్నాయి. ఈరోజు మీరు చెప్పినట్లు అక్కడ వాల్ ఉంది కనుక నీళ్లు పోతున్నాయి అంటున్నారు. మరి ఇక్కడ వాల్ చేయొచ్చు కదా మనం. అంటే ఆనకట్టలో ఈరోజు సిల్ట్ ఎక్కువ పేరుకపోయింది. ఆ సిల్ట్ కంప్లీట్గా తీసేస్తే మన వద్ద స్టాక్ పాయింట్ వాటర్ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది, లెవెల్ మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు అది 8 అడుగుల గోడ 4 అడుగులైంది. మరి ఇంకా 4 అడుగులు ఎక్కడ పోయా? ఆ 4 అడుగులు తీయండి, సిల్ట్ తీయండి, తర్వాత ఆనకట్టను రైజ్ చేయండి, తర్వాత అన్ని డిస్ట్రిబ్యూటర్లు మెయింటైన్ చేయండి. చెప్పుకుంటూ పోతే ఒక 100 ఉన్నాయి సమస్యలు. అన్నీ అన్నాక తీరా ఇక్కడికి వచ్చేదానికే ఇక్కడ ఒక సమస్య మనకు. ఈ RDS అనేది నేను చెప్తున్నా, రాష్ట్రం వస్తే నీళ్ళు వస్తాయని చెప్పినారు, మనం అందరం నమ్మినాం. రాష్ట్రం వచ్చి ఎన్ని ఏళ్ళు అయింది? 10 ఏళ్ళు దాటిపోయాయి. అది వదులుకుంటుంది. లేదు తుమ్మిళ్ళు వచ్చా తుమ్మిళ్ళు వస్తే మీ సమస్య పరిష్కారం అయిపోతుంది. తుమ్మిళ్ళు వచ్చి ఎన్ని ఏళ్ళే? 5 ఏళ్ళు అయిపోయాయి. మరి ఎప్పుడు వస్తాయి నీళ్ళు, ఎట్లొస్తాయి నీళ్ళు? అది పూర్తిగా అవగాహన వ్యక్తులను పక్కన పెట్టుకోండి, అవగాహన వ్యక్తుల కన్నా పవర్ ఇవ్వండి. ఇక్కడ ఏమైందంటే వ్యక్తులకేమో ఒక రకం, పవర్ ఏమో యూటిలైజేషన్ లేదు. ఎందుకు ఈరోజు ఉత్తర తెలంగాణ ఎంత బాగుపడుతుందంటే వాళ్ళలో చైతన్యం ఉంది. మరి దక్షిణ తెలంగాణలో ఎందుకు లేదు? ఎందుకు లేదు? అందరు చైతన్యవంతులమే. ఐఏఎస్లు చదివినారు, ఐపీఎస్లు చదివినారు, ఉద్యోగాలు చేస్తున్నారు. నేను కూడా 24 ఏళ్ళు చేశాను RDSలో. స్వచ్ఛందంగా ఇంకా 8 ఏళ్ళ సర్వీస్ ఉండగానే ఈ యొక్క RDS గురించే నేను ఉద్యోగం రాజీనామా చేశాను. ఎందుకంటే మనవి బంగారు పంటలు పండే పొలాలు. నేను కూడా వ్యవసాయం చేసినాను. 3 ఎకరాలు వేస్తే 100 బస్తాల శనక్కాయ పండేది మా లింగనవాయిలో. మరి ఇలాంటిది మాకు ఒక్క అడుగు నీళ్లు పోయినా కాలువలో ప్రతి బావిలో కూడా ఉంటుంది. మరి ఒక్క అడుగు నీళ్ళు కూడా వారియలేరా? మరి అధికారులను కూడా నేను కొట్లాడేవాడిని మా అధికారులతో, ఒక చీఫ్ ఇంజనీర్తో, ప్రతి వాళ్ళతో. నా టైంలో ఒకసారి ఇక్కడ బైరంపల్లి అని D40లో లాస్ట్ ఉంది, దానికి ఒక పెద్ద తోట, ఒక వ్యవసాయదారుడు పంట ఎండిపోతుందంటే అప్పటికప్పుడు ప్లాన్ చేసి ఒక 20 రోజులు కష్టపడి చేసినాం. నేను ఏమంటున్నానంటే ఇక్కడ ముఖ్యంగా మనకు RDS కావాలంటే ఇప్పుడు ఏమన్నా 1000 కోట్లు ఇవ్వలేరు తుమ్మిళ్ళు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే తుమ్మిళ్ళు అక్కడే వచ్చాయి, ఆనకట్ట అక్కడే వచ్చాయి, ఐజవరికి కూడా నీళ్ళు వస్తలేవంటే మరి పరిస్థితి ఏంది? అధికారులకు అప్పుడు ఒక సిస్టమ్ ఉండింది, రబీ డిస్ట్రిబ్యూటర్లని ఖరీఫ్ డిస్ట్రిబ్యూటర్లు ఉండింది. ఇప్పుడు రబీ డిస్ట్రిబ్యూటర్ ఎవరికి తెలియదు, ఖరీఫ్ డిస్ట్రిబ్యూటర్ ఎవరికి తెలియదు, అవి వెళ్ళిపోతున్నా కూడా తెలియదు నీళ్ళు. మీరు దాన్ని స్థిరీకరించండి, ఇది సీల్ చేయాలా. నేను ఉన్నప్పుడు సీల్ చేస్తుంటే, నేను కంక్రీట్తో సీల్ చేస్తుంటే, ఖరీఫ్లో రబీ చేస్తుంటే రబీలో ఖరీఫ్ సీల్ చేస్తుంది. అట్లా చేసి వంతుల వారీగా ప్రతి ఒక్కరికి వస్తే ఇంకా D40 ఇంకా హైవే, ఈ నేషనల్ హైవే దాటి కిందికి వచ్చిన పాపాన పోలేదు నీళ్ళు. మరి ఎప్పుడు వస్తాయి? తుమ్మిళ్ళు వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ అక్కడ మల్లమ్మ గుంట అంటారు, తర్వాత జూలకల్లు అంటారు. ఇప్పుడు నేనేమంటానంటే మల్లమ్మ కుంట కట్టినా కట్టకున్నా ఆ ఏరియా నీళ్ళు అప్పుడు శాంతినగర్ వరకు అయితే వెలిగి వస్తాయి. ఇప్పుడు మనమేమో 2 మోటార్లు పెట్టుకున్నాం తుమ్మిళ్ళ, మరి ఎన్ని మోటార్లు ఆడుతున్నాయి? ఒక్క మోటార్ ఆడుతుంది. ఇంకో మోటార్ ఆన్ చేస్తే కాలువ తెగిపోతుంది. మరి ఇప్పుడు లాస్ట్ ఇది ఇప్పుడు నిన్నటి వరకేమో నీళ్ళు లేవంటివి, ఇప్పుడు కాలువ బాధ. మరి కాలువ చేయాలి, నీళ్లు చేయాలి. అసలు ఇవన్నీ కూడి తగ్గించుకొని ఒక వేదిక ప్రతి నెల ఈ నెల చేసినాం, ఏడికి వచ్చినాయి, వచ్చే నెల ఏడికి వచ్చినాయి. ఇప్పుడు నేను అంటున్న ప్రజాప్రతినిధులు కూడా ఈ సంవత్సరం 32 నీళ్ళు ఎకరాలకు వచ్చాయి, వచ్చే సంవత్సరం 32 రావాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం 34 కావాలి, మళ్ళీ సంవత్సరం 36 కావాలి, రెండు రెండు వేలు పెంచండి ప్రజాప్రతినిధుల ద్వారా. అంతేగాని 80 నుంచి 30, 20 ఎనికిపోతుంటే మరి ఏంటి ఇది? ఎవరు బాధ్యులు సార్?
దయచేసి
అంటే ఆనకట్ట రైజ్ చేయండి. తర్వాత ఏవైతే కర్ణాటక ఏరియాలో ఉన్నాయో అన్నింటికి తూములకు షట్టర్లు పెట్టండి. తర్వాత మన దగ్గరికి వచ్చేసరికి అక్కడ మనకు 770 క్యూసెక్స్ రావాలా ఎక్కడ డిశ్చార్జ్ అటు ఏపీ మన తెలంగాణ బార్డర్ ఈరోజు 400 400 మించి రావడం లేదు. అది ఒకటి. 770 క్యూసెక్లు వచ్చేటట్లు చేయండి అక్కడ డిశ్చార్జ్. ఆ తర్వాత అక్కడి నుంచి కెనాల్ని మన కెనాల్ని వైడనింగ్ చేయండి. ఎందుకంటే రెండు మోటార్లకు వదిలితే నీళ్లు ఇప్పుడు 300 క్యూసెక్లు వస్తుంది ఒక తొమ్మిదిలో వదిలితే, మరి రెండో మోటార్ వదిలితే 600 వస్తాయి కదా, మరి నాకు కాలువ పట్టదు, 400కి తెగిపోతుంది. మరి దాన్ని అంటే 770కి చేయండి. ఆ తర్వాత మరి ముఖ్యంగా నా విన్నపం ఏమంటే ఈ వల్లూరు అనేది కట్టినారంటే మాకు యాక్చువల్గా కింది రైతులకు ఖరీఫ్ పంట అవుతుంది. మేము వర్షాధారం మీద కింద అంత పండించుకుంటాం. ఎండాకాలంలో ఒక 3 తల్లు ఇవ్వండి చాలు. అది త్రూ జూడాలు ఇస్తారా లేకుంటే మాకు డైరెక్ట్ ఇస్తారా ఏమి ఇస్తారో అది చేయాలని ఈ సభ.